హాయ్ అండి అందరికీ, welcome back to our channel Swathi diaries. ఈరోజు వీడియో ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజ్ stitching వీడియో అన్నమాట. ఎలా స్టిచ్ చేయాలనేది వీడియో చేశాను. ఫస్ట్ మనం ఏం చేయాలంటే మనము బ్లౌజ్ కట్ చేసుకుంటాం కదా, మన నెక్ కరెక్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్కి కరెక్ట్ ఉందా లేదా అయితే చూసుకోవాలి. ఒకవేళ కరెక్ట్గా ఉందంటే ఇలా మనము టక్స్ పెట్టుకొని మధ్యలో అయితే ఇలా ఒక స్టిచ్ వేయాలి అన్నమాట. ఇలా స్టిచ్ వేస్తే బ్లౌజ్ అటు ఇటు వెళ్ళకుండా ఉంటుంది. అందుకే మధ్యలో ఒక లైన్ కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత మన నెక్ ఎలా ఉందో, ఇదైతే రౌండ్ నెక్ అంటే కట్ వర్క్ కాదనమాట. మన బ్లౌజ్ వర్క్ ఎలా ఉందో అలానే ఇలా కుట్టుకోవాలన్నమాట. వన్ సైడ్ పాదం పెట్టుకొని ఇలా నీట్గా అయితే కుట్టుకోవాలి. మనము ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ కదా, అంటే స్టోన్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ విరగకుండా ఉండాలి అంటే మనం వన్ సైడ్ పాదం పెట్టుకొని కుట్టాలి. మనము కుట్టే మామూలు పాదం పెట్టుకోవద్దు, ఎందుకంటే అది పెట్టుకుంటే కుట్టడానికి రాదు. ఇది మిషన్ ఎంబ్రాయిడింగ్ అయితే మామూలు పాదంతోనే కుట్టుకోవచ్చు. ఇది మిషన్ ఎంబ్రాయిడింగ్ కాదు కదా, మగ్గం వర్క్ కాబట్టి దీనికైతే వన్ సైడ్ పాదం పెట్టుకొని కుట్టాలి. ఎందుకంటే స్టోన్స్ మీద ఒకవేళ పడినప్పుడు స్టోన్స్ విరిగిపోవడం, అలా మొత్తం రాలిపోవడం, పూసలు అన్నీ అలా జరుగుతుంది. అలా అవ్వకుండా మనం వన్ సైడ్ పాదం పెట్టుకొని ఇలా అయితే నీట్గా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఎడ్జెస్ అంతా కట్ చేసుకోవాలి. అంటే కొద్దిగా ఉంచుకొని నేను చూపించాను కదా ఎలా కట్ చేశానో అలా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత మధ్యలో మధ్యలో టక్స్ ఇచ్చుకోవాలి. అలా ఇచ్చుకుంటేనే మనకు లైనింగ్ నీట్గా తిరుగుతుంది, లేదంటే ముడతలు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు లైనింగ్ మీద ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. మనము తిప్పేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కూడా స్టిచ్ వేసుకోవచ్చు, కానీ ఇది పూసలు స్టోన్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి దాని మీద వేయడానికి రాదు. కాబట్టి ఓన్లీ లైనింగ్ మీదనే ఇలా అయితే నీట్గా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా నేను ఎలా కుట్టానో అలా కుట్టాలి వన్ సైడ్ పాదంతోన. కుట్టిన తర్వాత నీట్గా అయితే మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. నీట్గా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వన్ సైడ్ పాదం తీసేసి మామూలు పాదం అయితే పెట్టుకోవాలి. వన్ సైడ్ పాదంతోన మనము లైనింగ్ అటాచ్ చేయడానికి రాదు, ఎందుకంటే వన్ సైడ్ పాదంతోనే లైనింగ్ అటాచ్ చేస్తే మనకు ముడతలు పడే అవకాశం ఉంటుంది. అందుకని అలా చేయకూడదు. మామూలు పాదంతోనే మనం లైనింగ్ అయితే ఇలా నీట్గా అటాచ్ చేయాలి. లైనింగ్ అటాచ్ చేస్తున్నప్పుడు మనము ఎక్కడ ముడతలు రాకుండా మంచిగా క్లాత్ సర్చ్ చేసుకుంటూ నీట్గా ఇలా మంచిగా జరుపుకుంటూ అయితే అటాచ్ చేయాలి. లేదంటే కింది సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మన మెయిన్ బ్లౌజ్ క్లాత్, అదైతే ముడతలు వచ్చేస్తుంది. అంటే అక్కడక్కడ మనం తర్వాత కుట్టిన తర్వాత లూజ్ లూజ్గా ఉంటుంది. అలా ఉండకుండా మనం నీట్గా మన లైనింగ్ క్లాత్ ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు జరుపుకుంటూ నీట్గా సర్చ్ చేసుకుంటూ అయితే నిదానంగా ఇలా మనమైతే లైనింగ్ అటాచ్ చేయాలి. లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత మన ఎడ్జెస్లో అయితే ఎక్స్ట్రా ఏదైతే క్లాత్ ఉందో ఆ క్లాత్ అంతా కట్ చేసుకోవాలన్నమాట. మీకు వర్క్ బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే నా వీడియోలలో ఉంది, చూడండి. ఇంతకుముందు ఇంకొక మగ్గం వర్క్ బ్లౌజ్ది కటింగ్ వీడియో అయితే పెట్టాను. అందులో STITCHING వీడియో లేదు, ఓన్లీ కటింగ్ వీడియోనే ఉంది. అందుకని నేను ఇప్పుడు STITCHING వీడియో కూడా పెడదామని STITCHING వీడియో అయితే చేశానన్నమాట. చూస్తున్నారు కదా ఎలా ఎడ్జెస్ మనకు ఎక్కువ వచ్చినాయో అవైతే ఎక్కువ క్లాత్ని అంతా కట్ చేయాలన్నమాట. ఇలా కట్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనము బ్యాక్ సైడ్ టక్స్ ఉంటాయి కదా, ఆ టక్స్ అయితే వేసుకోవాలి. టక్స్ వేసేటప్పుడు అటు ఇటు వేయకుండా సమానంగా మన షోల్డర్ కరెక్ట్ మధ్యలో పట్టుకొని ఇలా నీట్గా అనుకుంటూ విడ్త్ వచ్చేసి హాఫ్ ఇంచు, లెంత్ వచ్చేసి ఫోర్ ఫోర్ ఇంచెస్, అంటే నా ఫోర్ ఇంచెస్ పొడవు అన్నమాట. పెట్టుకొని కుట్టుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ సమానంగా చూస్తున్నారు కదా, మధ్యలో మన షోల్డర్ మిడిల్ పాయింట్ చూసుకొని అటు నుంచి పైనుంచి కిందికి స్ట్రైట్గా పెట్టుకొని ఇలా అయితే కుట్టుకోవాలి. వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచు, పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్ పెట్టుకొని కుట్టుకోవాలి అన్నమాట. ఇలా టక్స్ వేసిన తర్వాత బ్యాక్ పట్టి కింద వీప్ పట్టి వేసుకోవాలి. వీప్ పట్టి కోసం స్ట్రైట్ పీసే తీసుకోవాలి. నాకు అంత పొడవు క్లాత్ మిగలలేదు కాబట్టి అన్నీ ఇలా అతుకులేసాను అన్నమాట. ఇలా స్ట్రైట్ క్లాతే తీసుకోవాలి. తర్వాత మనము వన్ సైడ్ ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత నెక్స్ట్ కింది సైడు ఇలా మనము బ్లౌజ్కి చూస్తున్నారు కదా, ఇలా అయితే కుట్టాలన్నమాట. ఇలా కుట్టిన ఈ క్లాత్ని మనము కింది సైడ్ హెమ్మింగ్ చేయాలి. అది అనమాట. ఇలా కుట్టి మళ్ళీ దాన్ని తిప్పేసిన తర్వాత మళ్ళీ లైనింగ్ క్లాత్ మీద అయితే ఇలా ఒక స్టిచ్ వేయాలి. వేసిన తర్వాత మనము బ్లౌజ్ అంతా అయిపోయినాక లాస్ట్కు మన బ్లౌజు ఎడ్జెస్ ఫినిషింగ్ ఇస్తాం కదా, అప్పుడు ఈ హెమ్మింగ్కి వదిలేసిన క్లాత్ ముడతలు ఇట్లా పడిపోతుంది. అలా పడకుండా అటు సైడ్ ఇటు సైడ్ అయితే మనము టూ ఇంచెస్ వదులుకుంటాం కదా ఎక్స్ట్రా, అక్కడ నుంచి అయితే ఇలా కుట్టుకోవాలి అన్నమాట. ఇలా కుట్టుకుంటే మనకు మన ఎడ్జెస్లు కుట్టినప్పుడు మనకు ముడతలు రాకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ భాగము. ఫ్రంట్ కూడా మనకు వన్ సైడ్ వర్క్ వస్తుంది కదా, ఆ వన్ సైడ్ వర్క్ వచ్చిన సైడు మనము నెక్ ఎంతైతే పెట్టుకుంటామో అంత ఉందా లేదా చూసుకొని అక్కడ నెక్ దగ్గర అయితే టక్కులు ఇచ్చుకోవాలి. మెయిన్ క్లాత్కి మన లైనింగ్ క్లాత్ ఎక్కడైతే మనం నెక్ లైన్ గీస్తామో అక్కడ టక్స్ పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ దీనికి కూడా మన ఫ్రంట్ సైడ్ దానికి కూడా వర్క్ వచ్చింది కాబట్టి వన్ సైడ్ పాదం అయితే పెట్టుకోవాలి. వన్ సైడ్ పాదం పెట్టుకొని చూస్తున్నారు కదా, ఇలా అయితే నీట్గా కుట్టుకోవాలి. కింది సైడ్ వచ్చేసి నాకు ఇక్కడ క్లాత్ సరిపోలేదు. అంటే మనము ఇది నెక్ వచ్చింది వర్క్ వచ్చింది కాబట్టి స్ట్రైట్గా వేసుకోవద్దు. స్ట్రైట్గా వేసుకుంటే స్ట్రైట్గా ఫ్రంట్ సైడ్ స్ట్రైట్ కట్ చేస్తే మళ్ళీ మనకు ఎక్కువ తక్కువలో వస్తుంది, క్లాత్ సరిపోదు. అందుకని క్రాసే వేసుకోవాలి. ఇలా క్రాస్ వేసుకున్న వల్ల ఇది రెడీమేడ్ కాబట్టి, అంటే రెడీమేడ్ వర్క్ కాబట్టి వాళ్ళు మన వాళ్ళ దగ్గర మన కొలత ఉండదు. ఇంకా ఏ కొలత అంటే అదే పెట్టి మనకు వాళ్ళు వర్క్ వేస్తారు కాబట్టి మనకైతే క్లాత్ సరిపోదు. మనకు బ్యాక్ సైడ్ ఇంకా హ్యాండ్స్ అయితే కరెక్ట్గా తీసుకోవాలి, వాటికైతే అతుకులు పడకుండా. ఫ్రంట్ వచ్చేసి ఇంకా ఎలాగైనా మన క్లాత్ సరిపోదు, అతుకులు పడతాయి వర్క్ బ్లౌజులకి. మనకు ఫ్రంట్ సైడ్ అతుకులు పడినా కనిపించవు కాబట్టి అతుకులు పడినా ఏం కాదు. బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి మాత్రం అతుకులు పడకుండా వాటినైతే ముందు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా ఫ్రంట్ సైడ్ అయితే ఇంకా జాయింట్ చేసుకోవాలి. మనకు వన్ సైడు వర్క్ వచ్చింది కదా ఫ్రంట్, అంటే రైట్ సైడ్ వర్క్ వచ్చింది, ఇంకా లెఫ్ట్ సైడ్ వర్క్ రాదు కదా. మనకు లెఫ్ట్ సైడు అంటే మన కాజాల సైడు లెఫ్ట్ సైడ్ వర్క్ రాని దగ్గర మనము పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేదా మామూలు బ్లౌజులకి మనము హెమ్మింగ్ చేస్తాం కదా, అలా హెమ్మింగ్ అయినా కుట్టుకోవచ్చు. ఎందుకంటే మనకు లెఫ్ట్ సైడ్ కొంగు వస్తుంది కాబట్టి కనిపించదు కాబట్టి ఎలా కుట్టుకున్నా పర్వాలేదన్నమాట. రైట్ సైడ్ వర్క్ వస్తుంది కాబట్టి నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ అయితే అటాచ్ చేసుకోవాలి. నాకైతే ఫుల్ జాయింటింగ్స్ అయితే ఫుల్ పడినాయి, అంటే అతుకులు బాగా పడినాయి. మనకు వర్క్ రావడం వల్ల ఇక్కడ క్లాత్ అయితే ఇంకా అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవాలి కుట్టుకోవాలి. వర్క్ రా వచ్చినందువల్ల మనకైతే క్లాత్ సరిపోలేదు. ఇలా అయితే అతుకులైతే పడినాయి. ఇంకా అతుకులైతే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత నీట్గా అయితే లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు మనము నీట్గా సర్చ్ చేసుకుంటూ అటాచ్ చేసుకోవాలి. లేదంటే మనకు ఫ్రంట్ సైడు బుగ్గలాగా వస్తుంది, అంటే లూజ్ లూజ్ వస్తుంది, బాగుండదు. మనం వేసుకున్నప్పుడు అంత నీట్గా బ్లౌజ్ నీట్గా అనిపించదు. అందుకని కొత్తగా కుట్టే వాళ్ళు ఏం చేయాలి అంటే మనం నెక్ వర్క్ వర్క్ వచ్చిన సైడ్ నెక్ వేస్తాం కదా, నెక్ వేసిన తర్వాత లైనింగ్ అటాచ్ చేయకుండా ఐరన్ అయితే చేసుకోవచ్చు. ఐరన్ స్టీమ్ ఐరన్ ఉంటే స్టీమ్ ఐరన్ చేస్తే ఇంకా బెటరు. అది లేకపోయినా పర్వాలేదు, మామూలుగా ఐరన్ అయినా చేయొచ్చు. అలా ఐరన్ చేస్తే మనకు మెయిన్ క్లాత్కి లైనింగ్ అనేది అతుక్కపోతుంది కాబట్టి మనము కుట్టేటప్పుడు నీట్గా వస్తుందన్నమాట. అలా అలా ఐరన్ చేసి కుట్టడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి ఇంకా లైనింగ్ జాయింట్ చేయాలి. లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత ఎక్స్ట్రాలు ఏమన్నా ఉంటే ఎడ్జెస్కి ఆ ఎడ్జెస్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం టక్స్ వేసుకోవాలి. టక్స్ అయితే నేను బ్లౌజు కట్ చేస్తా కదా, బ్లౌజు కట్ చేసేటప్పుడే టక్స్ లైన్స్ అయితే గీస్తాను. అలా గీసుకోవడం వల్ల మనము టక్స్ వేయడం స్పీడ్ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఒకసారి మీరు నా కటింగ్ వీడియో చూడండి. నేను ఇంతకుముందు మామూలు బ్లౌజ్ కటింగ్ పెట్టాను, ఇంకా వర్క్ బ్లౌజ్ కటింగ్ కూడా రెండు వీడియోస్ పెట్టాను. అందులోకి వెళ్ళి చూడండి నా బ్లౌజ్ కటింగ్ వీడియో. మీకైతే సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలో నేనైతే అందులో కటింగ్ వీడియోస్ పెట్టాను. ఇది వచ్చేసి STITCHING వీడియో కూడా పెట్టాలని చెప్పేసి మగ్గం వర్క్ STITCHING వీడియో పెట్టాను. ఇంకా మీకు మామూలు బ్లౌజ్ STITCHING వీడియో కావాలి అంటే కూడా కామెంట్స్లో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను ఇంకా మరిన్ని వీడియోలు అయితే పెడతాను, STITCHING వీడియోస్ ఇంకా కటింగ్ వీడియోస్ అన్నీ కూడాను. ఇంకా ఇలా అయితే టక్స్ వేసుకోవాలి. ఇలా లైన్స్ వేసుకోవడం వల్ల మనకు ఈ టక్స్ వేసుకోవడం తొందరగా అయిపోతుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ముందు దానికైతే మనము లైన్స్ వేస్తాము, కింది సైడ్ ఇంకొకటి ఉంటుంది కదా లెఫ్ట్ సైడ్ది, దానికైతే ఇంకా టక్స్ ఉంటాయి. ఆ టక్స్ దగ్గర ఎంతెంత లెంత్కు మనం టక్స్ వేయాలో ఇలా అయితే టేప్తో చూసుకొని two and half two and half పెట్టుకొని అయితే వేసుకోవాలన్నమాట. ఆమ్ రౌండ్ దగ్గర ఉన్న టక్స్ మన మెయిన్ బ్లౌజ్ అంటే ఆది బ్లౌజ్ కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, దానికి ఎంత ఉందో అంత చూసుకొని వేసుకోవాలి. దానికి ఎంత ఉందో అంత వేసుకోవాలి. కొందరికేమో త్రీ అండ్ హాఫ్ వస్తుంది, కొందరికేమో ఫోర్ వస్తుంది. ఒక్కొక్కరి సైజుని బట్టి ఉంటాయి అన్నమాట. అలా చూసుకోవాలి, చూసుకొని అయితే వేసుకోవాలి. టక్స్ వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి షేప్ పట్టీలు అన్నమాట. షేప్ పట్టీలు కట్ చేసుకున్న తర్వాత మనము దానికి కూడా షేప్ పట్టీలో కూడా ఇలా లైనింగ్ అయితే అటాచ్ చేయాలి. లైనింగ్ క్లాత్ అయితే షేప్ పట్టీలు నాలుగు తీసుకోవాలి. వైన్ సైడ్ వచ్చేసి రెండు, ఇంకో సైడ్ వచ్చేసి రెండు, మొత్తం నాలుగు. మళ్ళీ నాలుగింటికి మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు తీసుకోవాలి.
ఆ రెండిటికైతే ఇలా లైనింగ్ అయితే నీట్‌గా అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ అటాచ్ చేసేసి ఇప్పుడు మనము బ్లౌజ్ అయితే జాయింట్ చేయాలి. మనము టక్స్ వేస్తాం కదా, కింది సైడు మన షేప్ దగ్గర ఉండే టక్స్ అయితే కొద్దిగా మడిచి కుట్టుకోవాలి. కొంతమంది అయితే కట్ కొద్దిగా కట్ చేస్తారు. అలా అలా చేయడం వల్ల మనకు ఇక్కడ ముడతలాగా రాకుండా ఉంటుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే కట్ చేయొద్దు, కొద్దిగా మడిచి అయితే కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి షేప్ పట్టీలు అయితే ఇలా అటాచ్ చేయాలి. అటాచ్ చేసిన తర్వాత మనము బ్లౌజు ఈ షేప్ పట్టీలు అయితే అటాచ్ చేసినాక ఓపెన్ చేసేసి పైన సైడ్ కూడా ఒక స్టిచ్ అయితే వేయాలి. అలా స్టిచ్ వేస్తే బ్లౌజు నీట్గా అనిపిస్తుంది, ఇంకా స్టిఫ్గా కూడా ఉంటుందన్నమాట. ఎలా వేయాలంటే చూడండి, నేను వేస్తున్నాను కదా, ఇలా పైన సైడ్ అయితే ఇలా స్టిచ్ వేసుకోవాలి, నీట్గా వేసుకోవాలి, ముడతలు లేకుండా. అలా వేసుకుంటే చూస్తున్నారు కదా, ఇలా నీట్గా అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మన టక్స్ ఎంతవరకు అంటే ఎంతవరకు ఫోల్డ్ చేసి కుట్టుకోవాలో ఒకసారి ఆది బ్లౌజ్తోనైతే చూసుకోవాలి. కరెక్ట్ వచ్చిందా, ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చిందా అని చూసుకోవాలి, ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇలా అయితే ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. కొంతమంది అయితే ఇలా సమోసాలాగా చేసి కుడతారు కదా షేప్ పట్టీలు. నేనైతే ఇలా ఫోల్డ్ చేసి కుడతాను. అలా కుట్టుకోవచ్చు, ఇలా కూడా కుట్టుకోవచ్చు. అలా కుట్టడం వల్ల ఏమవుతుందంటే బ్లౌజ్ మనము లోప కుట్టిన తర్వాత ఇలా లోపలంతా బయటికి ఇలా బ్లౌజుని లాగుతాం కదా, అప్పుడు బాగా ముడతలు వచ్చేస్తుంది బ్లౌజు. అందుకని నేనైతే అలా కుట్టాను, ఇలా కింది సైడ్ ఫోల్డ్ చేసి కుడతాను అనమాట. ఇలా కుట్టడం వల్ల మనకు బ్లౌజు నీట్గా అనిపిస్తుంది, ముడతలు రాదు. ఇంకొకటి ఏంటంటే ఈ వర్క్ బ్లౌజులు అయితే ఇంకా కష్టము, ఎందుకంటే వర్క్ వస్తుంది కదా, ఇలా ఫోల్డ్ చేసి కుట్టి మళ్ళీ తీసేటప్పుడు ఆ పూసలు అవి తెగిపోతాయి. నాకు ఒకసారి ఇంతకుముందు ఒక బ్లౌజ్ అలానే జరిగింది. అందుకని నేను అప్పటి నుంచి అలా కుట్టాను. ఏ బ్లౌజ్ అయినా సరే, వర్క్దైనా సరే మామూలుదైనా సరే, నేను అలా కుట్టకుండా కింది సైడ్ ఫోల్డ్ చేసి కుడతా అనమాట. ఇంకా ఈ వర్క్ బ్లౌజులు ఏంటంటే ఒక్క పూస తెగిందంటే ఇంక అన్ని పూసలు ఊడ్చు ఊడుకుంటూ వస్తాయన్నమాట. అందుకని ఒక్కటి కూడా తెగకుండా, ఒక్క పూస కూడా పోకుండా నీట్గా అయితే మనము ఎక్కడికైతే ఎక్కడికైతే వర్క్ ఉందో అక్కడ నుంచి కొద్దిగా వదులుకొని, చూస్తున్నారు కదా ఇక్కడ షోల్డర్ దగ్గర, అక్కడ కూడా మనం షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు మనకు సూది ఆ నిడిల్ అనేది అందులో పడినప్పుడు నీడిల్ విరిగిపోతుంది. అందుకని కొద్దిగా వదిలేసిన నేను.
ఇంకా ఇక్కడ మన ఉక్సుల పట్టి కాజాల పట్టి ఉంటుంది కదా, అక్కడ కూడా కొద్దిగా వదిలేయాలి. వదిలేసి ఉక్సుల పట్టి కుట్టేటప్పుడు మనకు ఉక్సుల పట్టి రైట్ సైడ్ వస్తుంది కదా, అప్పుడు అక్కడ వర్క్ ఉంటుంది కదా, మనం మామూలు పాదంతో కుట్టినప్పుడు వాటి మీద పడి ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. అంటే సూది కానీ ఇంకా వర్క్ కానీ పూసలు కానీ విరిగిపోతాయి. అలా కాకుండా ఉక్సుల పట్టి కుట్టేటప్పుడు వన్ సైడ్ పాదం పెట్టుకొని కుడితే బాగుంటుంది. అందుకనే నేనైతే వన్ సైడ్ పాదం పెట్టి కుట్టిన. మనము ఉక్సుల పట్టి కాజాల పట్టి కుట్టేటప్పుడు మన మెయిన్ క్లాత్ అంటే మనకు కొలత బ్లౌజ్ ఇస్తారు కదా కస్టమర్సు, వాళ్ళకి ఎటు సైడ్ ఉక్సుల పట్టు ఉంది, ఎటు సై ఎటు సైడ్ కాజాల పట్టు ఉందో చూసుకోవాలి. ఎందుకంటే కొందరు కొందరు బ్లౌజులకి ఉక్సుల పట్టి లెఫ్ట్ సైడ్ ఉంటుంది, కాజాల పట్టి ఏమో రైట్ సైడ్ ఉంటుంది. అందుకని మనము ఉక్సుల పట్టి కాజాల పట్టి కుట్టేటప్పుడు వాళ్ళు మనకిచ్చిన కొలత బ్లౌజ్ అయితే చెక్ చేసుకోవాలి. వాళ్ళకి ఎటు సైడ్ ఉందో చూసుకొని అటు సైడ్ అయితే వేసుకోవాలన్నమాట. ఉక్సుల పట్టి కాజాల పట్టి అయితే నీట్గా కుట్టుకోవాలి. ఉక్సుల పట్టి మనము లోపల సైడ్ మడుచుకొని కుట్టుకోవాలి. కాజాల పట్టి అయితే ఓన్లీ లైనింగ్ వేయకుండా ఓన్లీ లైనింగ్ క్లాత్తోనే కుట్టకుండా ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా లైనింగ్ వేసి ఇలా కుట్టుకుంటే కాజాల పట్టి స్టిఫ్గా ఉంటుంది, ఇంకా నీట్గా కూడా అనిపిస్తుంది. అటు సైడ్ ఒక కలరు ఇటు సైడ్ ఒక కలర్ ఉండకుండా చూస్తున్నారు కదా, ఇలా అయితే కుట్టుకోవాలి. ఉక్సుల సైడ్ ఉక్సుల పట్టేమో లోపలికి మడుచుకోవాలి, కాజాల పట్టేమో ఇట్లా పైన సైడ్ మలుచుకొని ఇలా అయితే కుట్టుకోవాలి. కుట్టుకుని చూస్తున్నారు కదా, కుట్టిన తర్వాత ఇప్పుడు నెక్, నేనైతే నెక్కుకు క్రాస్ పీసులు తీసుకొని ఇలా హెమ్మింగ్కి అయితే కుడుతున్నాను. ఇలా కుట్టి టక్స్ అయితే ఇచ్చుకోవాలి. టక్స్ ఇవ్వడం వల్ల మనకు ఆ క్లాత్ అనేది లోపలికి మంచిగా నీట్గా ఫోల్డ్ అవుతుంది, ముడతలు రాకుండా. లేదంటే మనము టక్స్ ఇవ్వకుండా ఫోల్డ్ చేసి కుడితే మనకు ముడతలు వస్తుంది నెక్ దగ్గర. అలా రాకుండా ఇలా నీట్గా అయితే కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఉక్సుల పట్టి కాజాల పట్టి కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. మనము బ్లౌజ్ కట్ చేస్తాం కదా, బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మనము కరెక్ట్గా మనకు వర్క్ ఎక్కడి నుంచి అయితే ఉందో అక్కడి నుంచి అయితే పెట్టుకొని కట్ చేయొద్దు. ఎందుకంటే ఇలా షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఆ వర్క్ అనేది నీడిల్ కింద పడితే నీడిల్ విరిగిపోతుంది. అందుకని మనం అలా కట్ చేయకుండా కొద్దిగా అయితే ప్లెయిన్ క్లాత్ ఉంచుకోవాలి. షోల్డర్ ఎంతైతే జాయింటింగ్ చేస్తాం వన్ ఇంచా హాఫ్ ఇంచా అంత చూసుకోవాలి. చూసుకొని అక్కడి నుంచి మనం మెయిన్ క్లాత్ వదిలేసి అక్కడి నుంచి అయితే మనము బ్లౌజ్ కట్ చేసుకోవాలి. కరెక్ట్‌గా వర్క్ ఎక్కడి నుంచి ఉందో అక్కడ నుంచి కట్ చేస్తే మాత్రం షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది మనకు. షోల్డర్ జాయిన్ చేయడానికి రాదు. పూసలు విరిగిపోవడము, నీడిల్ విరిగిపోవడము, స్టిచ్ వేయడానికి ఇబ్బంది ఉంటుంది. అందుకని మంచిగా నీట్‌గా అనిపించదు. అందుకని అక్కడైతే షోల్డర్ దగ్గర అయితే మనం షోల్డర్ జాయింటింగ్ చేసుకోవడానికి కొద్దిగా వర్క్ రాకుండా ప్లెయిన్ క్లాత్ అయితే వదులుకొని కట్ చేసుకోవాలి. ఇంకా షోల్డర్ అయితే జాయిన్ చేశాను. షోల్డర్ జాయింటింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ అటాచ్ చేసేటప్పుడు మనము కరెక్ట్‌గా అయితే చూసుకోవాలి. అంటే మనకు వర్క్ ఎక్కడైతే ఉందో, అంటే మిడిల్ పాయింట్ వర్క్ మిడిల్ కరెక్ట్‌గా మిడిల్ వచ్చేటట్టయితే చూసుకొని మనము పిన్స్ ఏమన్నా పిన్స్ ఉంటే పిన్స్ అయితే పెట్టుకొని కదలకుండా పెట్టుకొని అయితే కుట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్‌కి కూడా కింది సైడు వర్క్ వచ్చింది కా కదా, ఆ వర్క్ రావడం వల్ల ఇక్కడ కూడా వన్ సైడ్ పాదం అయితే పెట్టుకోవాలి. వన్ సైడ్ పాదం పెట్టుకొని అయితే నీట్‌గా కుట్టుకోవాలి. ఎక్కడి నుంచి మనం ఇలా చూ చూస్తున్నారు కదా, నేను ఎలా పెడుతున్నాను కరెక్ట్‌గా. అంటే మనము హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు కింది సైడు మన ఖర్చు కోసం అయితే పావు ఇంచు, హాఫ్ ఇంచు వదులుకొని ఒక లైన్ అయితే కొట్టుకుంటాం కదా, ఆ లైన్ ఎక్కడెక్కడైతే ఉందో చూ చూడండి. ఆ లైన్ కరెక్ట్‌గా మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఆ లైన్ ఎక్కడ వర్క్ ఎక్కడుందో ఆ లైన్ కలిసేటట్టు పెట్టుకొని అక్కడి నుంచి అయితే మనం ఇలా అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము ఎక్కడైతే క్లాత్ అంటే మెయిన్ క్లాత్ మన ఆర్మ్ రౌండ్ దగ్గర మెయిన్ క్లాత్ కూడా మనకు కొంచెం తక్కువ అయితే పడింది. అక్కడైతే అతుకులు వేసుకోవాలి, కుట్టుకోవాలి క్లాత్. అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా ఎందుకులే అని అలానే వదిలేయద్దు. మన లైనింగ్ కరెక్ట్ ఎంత ఉందో మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కరెక్ట్ అంతే ఉండాలి. అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి అలానే వదిలేయొద్దు. మనము బ్లౌజ్ వేసుకున్నప్పుడు పికులుకపోయిందంటే మనకు చాలా కన్ నీట్‌గా అనిపించదు. అందుకనే కరెక్ట్‌గా అయితే మన లైనింగ్ క్లాత్ కరెక్ట్‌గా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కరెక్ట్‌గా ఉండాలి. జాయింటింగ్లు ఏమైనా పడితే జాయిన్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకుంటేనే స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసేసి ఇది రెండో హ్యాండు, ఇంకొక హ్యాండు ఇది కూడా కరెక్ట్గా మన వర్క్ ఎలా ఉందో చూసుకోవాలి. అంటే మిడిల్ పాయింట్లో కరెక్ట్గా వచ్చేటట్టు పెట్టుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఏమంటారు, నెక్కుకు నెక్ కుట్టిన తర్వాత లైనింగ్కి ఒక స్టిచ్ వేసినాం కదా, హ్యాండ్స్కి కూడా అలానే కుట్టిన తర్వాత జాయింటింగ్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసి లైనింగ్ పైన స్టిచ్ వేయాలి. ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా తిప్పేసిన తర్వాత ఇలా లైనింగ్ వేసిన తర్వాత పైన కూడా వేయాలి. ఇక్కడ మనకి ఇది మగ్గం వర్క్ పూసలు ఉండడం వల్ల వేయడానికి రాదు కాబట్టి ఓన్లీ లైనింగ్ మీద అయితే వేయాలి. అలా అయితే పైన వేయాలి. పైన వేయడం వల్ల మనము బ్లౌజ్ వేసుకున్నప్పుడు లైనింగ్ క్లాత్ కిందికి జారకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనికి మనకు వేయడానికి రాలేదు కాబట్టి మనం ఏం చేయాలి, బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత హ్యాండ్స్కి కుట్టాలి. మన రన్నింగ్ స్టిచ్ లాగా హెమ్మింగ్ లాగా అయితే కుట్టుకోవాలి. అలా కుట్టడం వల్ల మన లైనింగ్ క్లాత్ కిందకి జారకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు హ్యాండ్స్ అయితే ఇలా అటాచ్ చేయాలి. చూసుకోవాలి front side back side correct ఎటు సైడ్ మనం టక్స్ అయితే ఫ్రంట్ సైడు టక్స్ ఇచ్చుకుంటాం కదా లోతు తీసి, ఆ లోతు ఫ్రంట్ సైడ్ వస్తుందా లేదా చెక్ చేసుకొని అయితే అటాచ్ చేసుకోవాలి. ఇటుది అటు అటు ఇటు అయితే చేసుకోవద్దు, మనకు బ్లౌజ్ కరెక్ట్గా రాదు. ఇలా ఒక స్టిచ్ వేయాలి. వేసిన ఎంబడే రెండో స్టిచ్ వేయకుండా ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి బ్లౌజు కరెక్ట్గా పెట్టి. ఎందుకంటే బ్యాక్ సైడ్ కిందికి ఫ్రంట్ సైడ్ పైకి, లేదా ఫ్రంట్ సైడ్ కిందికి బ్యాక్ సైడ్ పైకి అలా ఎగుడు దిగుడు అయితే వస్తుంది. అలా ఎగుడు దిగుడు రాకుండా చూస్తున్నారు కదా, నేను ఇలా ఎలా పెడుతున్నా చూస్తున్నారు కదా, అలా అయితే నీట్గా పెట్టి చెక్ చేసుకోవాలి. చెక్ చేసిన తర్వాత కరెక్ట్గా వచ్చిందా, కరెక్ట్గా వచ్చిందంటే ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి. కరెక్ట్గా రాకుండా బ్యాక్ సైడ్ ఎక్కువ లేదా ఫ్రంట్ సైడ్ ఎక్కువ వస్తే అప్పుడు మనం రెండో స్టిచ్ వేసేటప్పుడు ఎటు సైడ్ అయితే ఎక్కువ వచ్చిందో అటు సైడ్ కొంచెం లోతులో నుంచి ఇంకో స్టిచ్ వేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. అందుకనే ఒక స్టిచ్ వేయంగానే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని రెండో స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హ్యాండ్స్ అటాచ్ చేసి ఇంకా నెక్స్ట్ అయితే మనం ఫినిషింగ్ అయితే ఇచ్చుకోవాలి. మన కొలత బ్లౌజ్ పెట్టుకొని ఒకసారి, అంటే మన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, మన ఆది బ్లౌజ్ పెట్టుకొని హ్యాండ్స్, హామ్ రౌండ్, ఇంకా కింద నడుము భాగము అంతా కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకొని ఫినిషింగ్ అయితే ఇచ్చేయాలి. ఇచ్చిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ పెట్టి కరెక్ట్ వచ్చిందా లేదా ఉక్సుల పట్టి నుంచి ఉక్సుల పట్టి, కాజాల పట్టి నుంచి కాజాల పట్టి వరకు పెట్టి కొలుచుకోవాలి. అంతే, ఇంకా బ్లౌజ్ అయితే అయిపోయింది.
చూస్తున్నారు కదా, ఇలా అయితే నీట్గా కుట్టుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.